ఈ రోజు అయితే కరీంనగర్లో ఉన్న వినాయకుల రేట్లు, ఫీట్లు గురించి తెలుసుకుందాం. ఇది ఇక్కడ లేబర్ అడ్డ మంకమ్మ తోటలో ఉన్నాం. సో ఈ వినాయకుడితో స్టార్ట్ చేసేద్దాం. ఈ వినాయకుడు ఎన్ని ఫీట్స్ ఉన్నాయి, ఏమైనా రేట్స్ ఉంటే కనుక్కుందాం. ఈ వినాయకుని అయితే చూడండి, శివ పార్వతులు అయితే ఉన్నారు ఈ వినాయకుడి దగ్గర. సో ఇదైతే 7 to 8 feets అయితే ఉంటుంది అనుకుంటున్నా. రేట్ అయితే 20,000, 15,000 అట్లా అనుకున్నా. సో ఈ గణపతి అయితే 10 ఫీట్స్ ఉంటాడు, 10 ఫీట్స్ ఉంటాడు, పక్కా 10 ఫీట్స్ ఉంటాడు. నా అంచనా ప్రకారం 10 ఫీట్స్ ఉంటాడు. దీని రేట్ వచ్చేసి 20 to 25. ఈ 20, 23 రేట్స్ అయితే చాలా పెరిగిపోయినాయి. కొన్ని కొన్ని 20 to 23 feets అయితే లక్షల్లో ఉన్నాయి, 3 లక్షలు ఉన్నాయి. టూ అయితే కుడక పెట్టిర్రు, ఈడ లడ్డు పెట్టిన కాడ కుడక పెట్టిర్రు. ఇది కూడా ఒక 9 to 10 feets ఉంటుంది అనుకుంటున్నా. రేట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఫ్రెండ్స్, సింహాసనం మీద వినాయకుడు ఉన్నాడు, చూద్దాం పదండి. 9 to 10 feets mostly దీనికి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే సింహాసనం మీద కూర్చుంటుంది. చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంది వినాయకుడు అయితే. సో చూద్దాం, అది చూడండి, కలర్ డిఫరెంట్, కలర్ డిఫరెంట్, అన్నీ ఒక కలర్ అయితే ఇది డిఫరెంట్ కలర్ చూడండి, గోల్డ్ కోటింగ్తో ఉంటుంది నగలు ఇవి. ఇది చాలా నచ్చింది నాకు, ఎందుకంటే డిఫరెంట్ యూనిక్ స్టైల్లో ఉంది. ప్లస్ ఇది మంచిగా ఉంది కలర్. ఇది కొంచెం వెరైటీ, ఇప్పుడు చూపించిన లెక్కనే ఇది కొంచెం వెరైటీ. ఇది ఇంకా హైట్ ఉంది, 13 to 14 feets ఉంటుంది. సో ఇది ఇంకా బొజ్జ కనిపించ బాగా వచ్చింది. ప్లస్ తొండ కోటింగ్ ఉంది, ఎల్లో కోటింగ్. ఇక్కడ చూడండి, వెరైటీ కలర్స్ యూజ్ చేసిండు, నగలు చాలా ఉన్నాయి. మంచి golden coating plus black colour, nice combination. ఇలా కూడా చూడొచ్చు, సేమ్ వినాయకుడు, కానీ తొండానికి రెడ్ కలర్ కోటింగ్ అయితే రాలేదు, దానికైతే వచ్చేసింది. కరీంనగర్లో అయితే 30 to 40 shops అయితే ఉంటాయి చూడండి. ఇప్పుడు ఇంకా తీసుకోబోతున్నారు గణపతి.
ఫ్రెండ్స్, ఈ వినాయకుడిని అయితే చూడొచ్చు, కొంచెం యూనిక్ ఉంది. పైన వాళ్ళ నాన్నగారు శంకరుడు, వాళ్ళ అమ్మగారు పార్వతీదేవి, పైన అది రౌండ్ షేప్ కొబ్బరికాయ లెక్కనే ఉంది. సో ఇదైతే రెడ్ పంచ. సో ఇదైతే 11 to 12 feets అయితే ఉంటుంది. చాలా కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఇంత మంచి వినాయకుడు ఉంది. మినిమం 30,000 అయితే ఉంటుంది అనుకుంటున్నాను. ఇది కవర్ కప్పారు, ఎందుకంటే ఇది ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. ఈ రోజు వచ్చి ఈ రోజు నైట్ అన్న రేపు పొద్దున్న వచ్చి తీసుకెళ్తారు. సో ఇది ఆల్రెడీ తీసుకెళ్తారు చూడండి, అది మొత్తం తీసుకెళ్తారు అగోండి, ఆడ తీసుకెళ్తారు. ఈ షాప్ అయితే చూసినాం కదా, సో పక్క షాప్ అయితే వెళ్ళిపోదాం. సో ఈ వినాయకుడు బాగుంది, గోల్డ్ కోటింగ్ మంచిగా ఉంది. సో ఈ వినాయకుడు అయితే వైట్ కలర్ టర్బన్ ఉంది పైన. అదైతే కొంచెం యూనిక్ స్టైల్ అని ఉంది, ఎందుకంటే ఆ షాప్లోనైతే టర్బన్ ఉన్న వినాయకులను అయితే చూడలే. దాదాపు షాప్లో కిరీటం ఉన్నాయి, టర్బన్ ఉన్నాయి, చాలా ఉన్నాయి చూడండి, చాలా టర్బన్ ఉన్నాయి. మనం చూసినాం కదా యూనిక్ వినాయకుడు టర్బన్ ఉంది, కాకపోతే ఆడ కిరీటం ఉంది. అన్నీ సేమ్, కాకపోతే ఒక టర్బన్ కొంచెం వెరైటీ అనిపిస్తుంది నాకైతే. అన్ని colours of turban, red, green, అది చూడండి blue, green, yellow, red combination. ఈడ కూడా అట్రాండి చూపిస్తాను. వినాయకుడు చాలా బాగుంది, చిన్నగానే ఉంది కానీ చాలా యూనిక్ ఉంది, వెరైటీ ఉంది. టర్బన్ కాదు ఇది. పైన చూడండి బ్రహ్మదేవుడు, చాలా బాగుంది ఇదైతే. ఇంకా ఇది లోపలికి పోయే దారి అయితే దొరుకుతలేదు. ఇక్కడ ఫ్రెండ్స్ చూడండి, వినాయకుడు వచ్చేసి మహాభారతం అయితే రాస్తున్నాడు. ఇది ఎక్కడ చూడలే నేనైతే, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. చాలా యూనిక్ ఉంది. ఆ షాప్లో ఎవరు చూడలే నేను, చాలా యూనిక్. ఇట్లా చేసి కొంచెం యూనిక్ మైండ్స్ ఉంటేనే ఇట్లాంటివి చేయొచ్చు. సో ఇది కూడా సేమ్ మహాభారత్ రాస్తుండు, కానీ కొంచెం కలర్ చేంజ్. దీనికి చేంజ్ చూడండి, అది కొంచెం కలర్ చేంజ్ చూడండి. ప్లస్ బుజ్జగణపయ్య చాలా బాగున్నాడు. ఇందులో కొంచెం ఏదో తక్కువైనట్టు అనిపిస్తుంది, ఇందులో పర్ఫెక్ట్ ఉన్నాడు అనిపిస్తుంది. చూడండి ఎంత దీని స్పేస్ ఉంది లడ్డు పెట్టినకి, ఈ తక్కువ స్పేస్ ఉంది చూడండి. దాన్ని దీన్ని కంపేర్ చేయండి, ఎక్కువ స్పేస్ ఉంది ఇక్కడ లడ్డు పెట్టినకి. ఇక్కడ చూడండి స్పేస్ తక్కువనే ఉంది. దీంతో కంపేర్ చేస్తే ఎక్కువనే ఉందని చెప్తున్నా, కానీ దీంతో కంపేర్ చేస్తే దీనికి తక్కువ ఉంది. చిన్నవి కూడా దొరుకుతున్నాయి చూడండి, చిన్న చిన్న వినాయకుడు. ఇది చాలా నచ్చింది నాకు, కొందాం ఈసారి. ఇది కూడా చాలా బాగుంది.
అట్లాంటివి తీసుకోవాలి. చిన్న వినాయకులు 1 ఫీట్ కన్నా తక్కువ ఉన్నాయి. 1 ఫీట్ కన్నా తక్కువ ఉన్నాయి. 2 ఫీట్స్ దాకా ఉన్నాయి. అది 2 ఫీట్ 1.5 ఫీట్ కూడా ఉంటాయి. రేట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఈసారి చాలా పెరిగినాయి రేట్స్. నెక్స్ట్ ఆ షాప్ పోదాం. సుమారు ఇట్లాంటి 100 షాపులు ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు సేమ్ వినాయకులు, కాకపోతే ఈ 2 ఫీట్స్ అనుకుంటా. చూడండి డర్బన్ వినాయకులు మనం ఆ షాప్లో చూడలేదా చూడండి. సో ఈ వినాయకుడు చాలా కాస్ట్ అయితే ఒకసారి అడుగుదాం. అన్ని ఒకటే రేటా లేకపోతే different different రేటా?
Different different rate,
Different different rate
size బట్టి రేట్,
size అంటే ఓన్లీ 1 ఫీట్ చూడండి సేమ్ రేటా లేకపోతే దాని డిజైన్ బట్టి?
అది వేరే డిజైన్ బట్టి రేట్.
డిజైన్ బట్టా? సో అది ఎంత ఉంటుంది? అది ఎన్ని ఫీట్స్?
అది
2 ఫీట్. అది 2 ఫీట్ అంటే ఎంత కాస్ట్?
1500,
1500 అంట. చూడండి రేట్స్ ఎట్లా పెరిగినాయి. సో చిన్నది అడుగుదాం. ఇది ఎంత?
120.
ఇది 120 అంట. సో చూడండి రేట్స్ అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. ఇట్లాంటి షాపులు 100 కన్నా ఎక్కువనే ఉన్నాయి కరీంనగర్లో.
जय गणेशा मंगलमूर्ति श्री गणेशा जय जय गणेशा गजवदना रे जय गणेशा जय।
కొత్త షాప్కి అయితే వచ్చేసాం. చూడండి ఫస్ట్ వినాయకుడు చాలా వెరైటీ. ఈ వినాయకుడిని అసలు చూడని కూడా చూడలేదు. ఇట్లా మంచిగా రిలాక్స్ అవుతున్న వినాయకుడు అయితే. ఇది ఎంత ఉంటుంది? 6 ఫీట్స్ దాకా ఉంటుంది. 6 ఫీట్స్ దాకా ఉంటుంది. మినిమం రేట్ 15,000 దాకా ఉంటుంది. సో ఈ వినాయకుడు చూడండి, ఇదంటే వెరైటీ. ఇదైతే ఆ బ్రహ్మదేవుడే శివుని రూపంలోనే ఉంది. ఇలా చూడొచ్చు. ఇక్కడ బుక్ కూడా ఉంది చూడండి. బుక్ రేట్ అయితే చూసేద్దాం. 2,67,150 రూపీసా? డేంజర్. ఇంకో వినాయకుడు చూసేద్దాం. చూడండి చాలా యూనిక్ ఉంది, చాలా బాగుంది. మంచిగా ఎట్లా కూర్చున్నాడో చూడండి, రిలాక్స్ అవుతుంది. మూషికం ఉంది పైన వెంకటేశ్వర దేవుడు. చాలా డిజైన్ చాలా బాగుంది. పూలు డిజైన్, ఈ డిజైన్ చాలా బాగుంది. చిన్న వినాయకుడు అది చిన్న వినాయకుడు డిజైన్ చాలా బాగుంది. ఫ్రేమ్ వెనక ఫ్రేమ్ చాలా బాగుంది. సో ఇంకో దాంట్లో అయితే వెళ్ళిపోదాం. రేంజ్ వినాయకుడిని చూడండి, అయోధ్య వెనక ఇక్కడ చూడండి వినాయకుడు ఎంత బాగుంది చూడండి. రాముడు అవతారంలో ఉన్నాడు మూషిక మీద చూడండి అయోధ్య.
ఇదైతే బుక్ కూడా ఏమో, ఇదైతే ఏం లేదు. సో ఇది కూడా బుక్ అయిపోయింది, బుక్కుడు. సో ఇది సార్ రేట్ చూద్దాం మరి. సో బుక్కుడు రేట్ అయితే ఇయ్యలేదు అసలు, సీక్రెట్ అన్నట్టు. ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా ఒక వెరైటీ టైప్ సింహాసనం మీద కూర్చున్న చిన్నదే కానీ చాలా యూనిక్ ఉంది చూడండి. ఇదైతే అనుకుంటా బుక్ అనే అనుకుంటా, ఎందుకంటే ఇది ఉన్నాయని బుక్ అయినట్టే. నెక్స్ట్ చూడండి వినాయకుడు, ఇది ఆసమ్, ఇది ఆసమ్. చూడండి ఆ డ్రెస్ చూడండి ఒకసారి. ఫ్యాషన్, ఫ్యాషన్ అంటే ఇట్లా ఉండాలి, ఫ్యాషన్. వినాయకుడు అంటేనే ఫ్యాషన్. చూడండి ఫ్రేమ్ చూడండి ఒకసారి, ఫ్రేమ్ డ్రెస్ ఎవరైనా వేసుకుంటారు ఎట్లాంటి వినాయకుడు వేసుకుంటారు. చూడండి ఎంత మంచిగా వేసి. సో అది చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ కానీ పెద్ద సైజు. ఇది కూడా డ్రెస్ వేసిన వినాయకుడే. ఇది యాక్చువల్ డ్రెస్ ఒకసారి చూసేద్దాం. యాక్చువల్ డ్రెస్ నేను కలర్ అనుకున్నాను. సో ఇది కూడా కాకపోతే అక్కడ కొంచెం వెరైటీ ఉన్నాడు, అక్కడ కొంచెం వెరైటీ ఉన్నాడు, అక్కడ వేరే ఉన్నాడు, అక్కడ వేరే ఉన్నాడు. చూడండి ఇది బుక్, ఇది కూడా దీని రేట్ వచ్చేసి ఇక్కడ అయితే ఏం లేదు, బుక్ కూడా ఉంది, సేమ్ డ్రెస్ అది ఇది. సో ఇంకో దానికైతే వెళ్ళిపోదాం. దీనిలో ఇది యాక్చువల్ క్లాతింగ్, నేను కలర్ అనుకున్న టర్బన్. సో ఇంకో వినాయకుడికి అయితే వెళ్ళిపోదాం. సో ఈ కలర్ చూసారా ఫ్రెండ్స్, ఎంత వెరైటీ. మనం చూసింది grey colour, black colour, white colour కదా. ఇది చూడండి డార్క్ బ్లూ, చాలా బాగుంది. చూడండి ఇది ఎంత మెరుస్తుందో, ఒకసారి లైటింగ్ పెట్టి ఎట్లుందో మెరుస్తుంది. నెక్స్ట్ ఈ వినాయకుడు బొంబాయిలా ఇట్లాంటి వినాయకుడు తయారు చేస్తారు, ఇట్లా కొంచెం వెరైటీ ఉంది ఇది. సో ఇంకో వినాయకుడు మంచిగా సింహాసనం మీద కూర్చొని మంచిగా రిలాక్స్ అవుతుండు. ఈ వినాయకుడు అయితే నేను చూడలే, మొత్తం గోల్డ్ కోటింగ్, మొత్తం గోల్డ్ కోటింగ్ వెరైటీ. ఈడ లడ్డు కూడా మనం కొనుక్కోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ లడ్డు పెట్టేది ఈడ. ఇది కూడా నాకు తెలిసి బుక్కుడు, ఇది కూడా బుక్కుడే. అన్ని ఈడ అన్ని వేరే అన్ని వినాయకులు అయితే బుక్డానే ఉన్నాయి. చలో అయితే చూడొచ్చు. సో సింహాసనం మీద కూర్చున్న ఈ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఫేసును ఇక్కడ చిన్న క్లాత్, ఇది కలర్ కాదు, ఇది కూడా క్లాత్. చూడండి ఈడ చూడండి సింహాలు పక్కనే ఉన్నాయి. సో ఇంకో వినాయకుడిని అయితే వెళ్ళిపోదాం. ఇది కూడా అప్పుడు చూసినట్టే ఇట్లా వెంకటేశ్వరికి ఎట్లా ఉండదా అట్లానే సేమ్. నెక్స్ట్ ఇది కూడా వెరైటీ కలర్ చూడండి. కలర్ ఎక్కడ చూడలేము మనం. ఇది గోల్డ్ కానీ ఇప్పుడు సిల్వర్ వేసారు. సో ఇంకో వెరైటీ చూపిస్తున్నాను చూడండి, చూడండి ఎంత బాగుందో. ఇది ఎంత కాస్ట్? ఇది ఎంత కాస్ట్? 10,000. 10,000 అట. చాలా వెరైటీ ఉంది, నాకైతే నచ్చింది, తీసుకోవాలి ఒకటి. మీద కూర్చొని ఇట్లా మంచిగా కనిపిస్తుంది. సో ఇది చూద్దాం. ఇది శివుని రూపంలో కనిపిస్తుంది గణేశుడు. చిన్న వినాయకుడు, చిన్న వినాయకుడు చాలా బాగున్నారు చూడండి. చాలా వెన్న తింటున్నాడు. కృష్ణుడు రూపంలో గణేశుడు ఉన్నాడు. సో ఇది సేమ్ వినాయకుడు. ఇది చూడండి, వెరైటీ అంటే వెరైటీ. ఇది చూడండి నేబర్లు. ఇది సేమ్ కృష్ణుడు. ఇక్కడ ఒక ఫ్లూట్ వస్తే అయిపోతుంది కృష్ణుడు రూపంలోనే.
అవి సోలాపూర్ నుండి.
సోలాపూర్ నుంచి అంటే ఎట్లుంటాయి మోడల్స్?
మోడల్స్ అంటే ఇప్పుడు నువ్వు ఇక్కడికి నువ్వు వాటికి చూసుకుంటే నీకు తెలుస్తుందా తేడా ఏమన్నా? అదే వెరైటీ.
అక్కడ జస్ట్ టర్బన్ ఇట్లా కిరీటం పెట్టుకునే ఉన్నాయి. ఇక్కడ అన్ని వెరైటీస్. ఆ స్టైల్ కూడా మీదేనా?
అంటే ఇప్పుడు అటు నాందేడ్ సోలాపూర్ సైడ్ అంటే వెరైటీ ఎట్లా కంపల్సరీ మనకి స్మూత్ ఫినిషింగ్ కానీ పెయింటింగ్ కానీ.
ఇది సేమ్ బొంబాయి స్టైల్ లెక్కనే ఉంది. అదే నాకు డౌట్ కొడుతుంది. అది కూడా వాళ్ళదే.
మావే.
లేదా
అవి రెండు సేమ్ రేట్.
రెండు సేమ్ రేటేనా? వినాయకులు చూడండి, ప్రతిదీ వెరైటీ సోలాపూర్ నుంచి వచ్చిందట ఆంటీని అడిగితే. చూడండి చాలా వెరైటీ. సోలాపూర్ అంటే మహారాష్ట్రలో ఉంటుంది. చూడండి ఇది పైన ఇట్లా తొండ మీదకి వెళ్ళి ఇవేవో వచ్చినాయి. నెక్స్ట్ గోల్డెన్ కోటింగ్ ప్లస్ రుద్రాక్ష అంటారు చూడండి, అవి కూడా వచ్చేస్తున్నాయి ఇక్కడ చూడండి. నెక్స్ట్ ఇవి అంటారు కదా చెవులు చూడండి, ఇక్కడ యూనిక్ స్టైల్ చూడండి. ఇట చూడండి, కిరీటం నాకు బాగా నచ్చింది. ఇక్కడ కిరీటం ఓకే. ఇక్కడ చూడండి, సోలాపూర్ అంటే మహారాష్ట్ర. స్మూత్ కోటింగ్ ఒకసారి చూసుంటారు మోస్ట్లీ. ఆడ నిమజ్జనం చేసినప్పుడు బయటికి తీసుకొస్తారు కదా, ఎంత ఫినిషింగ్ ఉంటుంది చూడొచ్చు. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో వినాయకులు కదా. దానికి షార్ట్ చిన్నది అది కొనుక్కోలేని వాళ్ళు ఇది కొంటారు, అది నచ్చుతుంది. సేమే, ఈ రెండు సేమే, కానీ ఇది పెద్దది చిన్నది అంతే తేడా.
फणिवरधर सुंदर मदनारी
ఇక ఇదైతే సోలాపూర్ మహారాష్ట్ర నుంచి అయితే వచ్చేసింది. వాళ్ళ వైఫ్స్ అనుకుంటాను, సిద్ధి బుద్ధి లాగానే ఉన్నారు. సో ఇక్కడ చూడొచ్చు వెరైటీగా ఇట్లుంటది కదా. ఇక్కడ చూడండి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టేసిర్రు, అంటే వెంకటేశ్వర ఇట్లా పెడతారు కదా అట్లా. ఇంకా ఫ్రేమ్ చూడండి ఒకసారి, ఫ్రేమ్ రేట్ ఏమి ఇస్తలే, ప్రైవేట్ అనుకుంటా. మొత్తం ఫ్రేమ్ చూడండి, ఫినిషింగ్ మస్తుంది, ఫినిషింగ్ మస్తుంది. కానీ లడ్డు ఎక్కడ పెడతారు డౌట్ అది. సో ఈడ కూడా చూడొచ్చు, లడ్డు ఎక్కడ పెట్టడానికి స్పేస్ అయితే లేదు. ఇది కూడా బాగుంది కానీ లడ్డు ఎక్కడ పెట్టాలో స్పేస్ లేదు. ఇది కూడా సేమ్, లడ్డు ఎక్కడ పెట్టాలో స్పేస్ లేదు. కానీ ఫినిషింగ్ చూడండి ఒకసారి, finishing, colours, frame and colour. ఇది యాక్చువల్ క్లాత్, ఇది యాక్చువల్ క్లాత్. నెక్స్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఉన్న అక్కడ వినాయకుడు కనిపిస్తుంది కదా అక్కడ, ఆ వినాయకుడు సేమే, అది చిన్న పాము అంతే, దానికి ఏం డిఫరెన్స్ లేదు, సేమ్ సేమ్ అదే. ఇది కూడా పైన సేమే, చెవులు అవి కూడా సేమే. ఇది చూసేద్దాం, వినాయకుడు వేరే కలర్ కానీ చెవులు చూడండి ఒకసారి ఎంత పెద్దగా వచ్చింది. ఇగోండి ఈడ పాము, పాము వెరైటీ అంటే ఇది ఇట్లుండాలి. అయితే 15 ఫీట్స్ కన్నా ఎక్కువ ఫీట్ ఉన్న వినాయకులు అయితే దొరుకుతలేవు. మీకు ఎక్కువ ఫీట్ కావాలంటే హైదరాబాద్ పోవచ్చు, ధూల్పేటలో ఉంటాయి. సో మోస్ట్లీ వినాయకులు అయితే హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఇక్కడ తక్కువ, ఎందుకంటే మా ఏరియాలో పెద్ద వినాయకుడు గణేష్ నగర్ ఏరియాలో హైదరాబాద్ నుంచి చేస్తారు. అందుకోసం ఇప్పటి వరకు గణేశుడే రాలేదు. అందుకోసం అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కొంచెం హార్డ్ అవుతుంది కాబట్టి కొన్ని రోజులు అవుతుంది. రేపటి వరకు వచ్చేస్తుంది, ఇవాళ నైట్ వరకే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ ఈ వినాయకులు అయితే చాలా రేట్స్ ఉన్నాయి, మేమైతే టవర్ దగ్గర తీసుకుంటాం. సో ఇంట్లోకి ఒక వినాయకుడు కావాలి కాబట్టి రేపు పొద్దున ఇంకో వీడియో తీసి ప్రతి వినాయకుడు అంటే మా ఏరియాలో ఉన్నది, అంటే మాకు దూరం ఉన్నవి కూడా మీకోసం అన్నీ చూపిస్తాం. ఫీట్స్ ఎన్ని, రేట్ ఎంత పెట్టారు, మొత్తం పందిరేయడానికి ఎంత రేట్స్, ఎంత చందా కలెక్ట్ అయిపోయింది. సో ఇవన్నీ మాట్లాడుకుందాం, ఓకేనా, రేపటి వీడియోలో. సో ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో వినాయకుల గురించి చెప్తాను. సో ఈ వీడియోకి like, share and subscribe to this channel DEVENDER PURMA. So ఈ రోజుకి అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.